Hi hello friends, welcome to our channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇదేంటి వీడేంటి రోడ్డు పక్కన ఉన్నాడు అనుకుంటున్నారా? ఇది నేషనల్ హైవే 16. ఇది నక్కపల్లి మండలం, అనకాపల్లి డిస్టిక్. ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద సంతలో ఇది ఒకటి. ఈ సంతలోని ముఖ్యంగా dry fish ఎక్కువగా దొరుకుతుంది. చాలా రకాల dry ఫిష్లు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఏ ఏరియా నుంచి వస్తాయంటే కోనార్కు, ఒడిశా, కాకినాడ, మలభద్రపురం, నందికొండ, ఇలాగ చాలా ఏరియాలు ఉన్నాయి. చాలా ఏరియా నుంచి ఇక్కడ వరకు వస్తాయి. చాలా వరకు ఎండు చేపలు బాగా ఎక్కువగా దొరుకుతాయి. రోడ్డు పక్కనే ఎక్కడి నుంచైనా వచ్చి ఇక్కడ కొనుక్కోవడానికి వీలుగా ఉంటుంది. చాలా చీప్ అండ్ బెస్ట్ రేట్లో ఇక్కడ దొరుకుతాయి dry ఫిష్లు అన్నీ. ఇక్కడ ఏమేమి dry ఫిష్లు దొరుకుతాయి, ఎలాంటి ఎండు చేపలు దొరుకుతాయి అని ప్రతిదీ మీకు వివరిస్తాను. ఇక్కడ చాలా బాగుంటాయి. అంటే ఎవరైనా dry fish తినేవాళ్ళు, అంటే ఎండు చేపలు తినేవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇక్కడికి వచ్చి కొనుక్కోవడం చాలా మంచిది. ఎక్కడి నుంచో వచ్చి అంటే ఎక్కువ రేట్లు కొనే బదులు ఇలా రోడ్డు వెంబడే వెళ్ళి ఇక్కడ బండి ఆపి కొనుక్కుంటే చాలా మంచిది. ఇక్కడ చాలా చీప్గా దొరుకుతాయి. ఎంత చీప్గా దొరుకుతాయి మీకు ప్రతి దానికి వివరాలు మీకు అందిస్తాను. ఒకసారి నాతో పాటు రండి. లక్షవారం రాత్రికి ఇక్కడ సరుకు వస్తుంది, తెల్లవారికల్లా అయిపోద్ది. నేను తెల్లవారుజామున వచ్చాను, అందుకే ఇక్కడ వెహికల్స్ ఏమీ లేవు. సరుకు మొత్తం ఆల్రెడీ అమ్ముడిపోయింది. ఇంకా కొంచెం కొంచెం ఉంది. ఒకసారి అటువైపు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇవన్నీ డ్రై ఫిష్లే. ఇది ట్యూనా ఫిష్, dry fish చూసారు కదా. ఇంకో ఈ లోడు మొత్తం ఇవన్నీ డ్రై ఫిష్లే. ఇక్కడ పెద్ద బిగ్గెస్ట్ వ్యాపారం జరుగుతుంది. సంతలోనే వన్ ఆఫ్ the biggest సంత ఇది. 2 కోట్ల వరకు బిజినెస్ జరుగుతుంది అని అంచనా ఉంది ఇక్కడ. ఈ సరుకు మొత్తం కేరళ నుంచి వచ్చింది. ఇప్పటి వరకు మీకు లోడ్లు చూపించాను, బస్తా రూపంలో చూపించాను. ఇప్పుడు కొంచెం కొంచెం కొనుక్కున్న వాళ్ళకి ఎక్కడ దొరుకుతాయి, ఎలా దొరుకుతాయి అని చూపిస్తాను. వ్యాపారం చేసిన వాళ్ళకి ఇంతకు ముందు మీకు చూపించింది, వ్యాపారం చేయడానికి ఇక్కడ కొనుక్కొని వేరే ఏరియాకి వెళ్ళి అక్కడ అమ్ముతారు. ఇక్కడ మాత్రం బ్యాక్గ్రౌండ్లో కనిపించేది మొత్తం ఇక్కడ మాత్రమే లోకల్ వాళ్ళు కొనుక్కుంటారు, అవి తినడానికి అమ్ముతారు. ఒకసారి నాతో పాటు చూడండి ఫ్రెండ్స్, ఇవి కానాగడతలో ఎండు చేపలు. ఇవి చాలా రుచిగా ఉంటాయి. వంకాయలో కానీ దేనితో వండుకున్నా చాలా బాగుంటాయి. వంకాయలో అయితే ఇంకా బాగుంటాయి. దీన్ని ఇండివిజువల్గా వండుకున్న బాగుంటాయి, ఫ్రై కూడా బాగుంటాయి. ఇది చూసారా, దీంట్లో ఎలకలు అంటారు, చాలా బాగుంటుందంట. చూడండి ఫ్రెండ్స్, చిన్న రొయ్యలు ఎంత చిన్నగా ఉన్నాయో చూసారు కదా. చూడండి ఒకసారి ఎంత చిన్నగా ఉన్నాయో. ఈ రొయ్యలు ఏ కూరగాయలోనే వేసుకోవచ్చు. కారం పొట్టు చేసుకుంటారు దీంతో. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. దీనికి ఇసుక కూడా లేదు. ఒకసారి నాకు దీనికి ఇసుక కూడా లేదు. ఇవి కూడాను చాలా కూరగాయలు వేసుకొని వండుకోవచ్చు, ఇండివిజువల్ కూడా వండుకోవచ్చు. ఇవి నల్ల మొట్టలు అంటారు మా వాళ్ళు దీన్ని. చాలా బాగుంటాయి.
కాదే, చల్ల వేరు ఉన్నాయి.
ఇదిగో ఇది సొరలు, చిన్న సొరలు, సార్క్, ఇవి సార్క్ ఫిష్. ఇది చూసారు కదా. ఇవి బడే మొట్టలు. ఇవి ఎన్ని రకాల చేపలు, ఇవన్నీ రకరకాల చేపలు. తోలుపారలు చిన్నవి, ఇవి కూడా చాలా బాగుంటాయి, చాలా చీపు. చూడండి ఫ్రెండ్స్, ఇవి చెరువు చేపలు బొచ్చులు. ఇవి చెరువు చేపలు, చెరువుల్లోనే పడతారు. ఇవి నదులు చెరువుల్లో దొరుకుతాయి. దీన్ని బొచ్చులు అంటారు. దీన్ని కట్లా ఫిష్ అని కూడా అంటారు దీన్ని, కట్లా ఫిష్. ఫ్రెండ్స్ ఇవన్నీ నత్తలే. ఒక్కో వాట ఎంత ఇది? 100 రూపాయలా? చూసారా ఎంత చీపో, అందుకని ఇక్కడ కొనుక్కోమని చెప్తున్నా నేను. చాలా చీప్ ఇది. ఎప్పుడైనా మీకు అవకాశం కుదిరితే NH 16 పక్కన రోడ్డు పక్కన హైవే దగ్గరండి. డ్రై ఫిష్లు చాలా చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయి ఇక్కడ. ఇవన్నీ నత్తలు ఏది కొనుక్కున్నా ఒక్కొక్క వాట 100 రూపాయలు మాత్రమే. ఇదిగో రొయ్యి పట్టు, ఇది 50 రూపాయలు మాత్రమే ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎంత తలతల మెరిసిపోతున్నాయో, ఇవి చాలా బాగున్నాయి కదా. దీంట్లో ఎక్కువగా ముళ్ళులు ఉంటాయి. వీటిని గుడ్డంగల్ అంటారు. కానీ కొంచెం ముళ్ళులు ఎక్కువగా ఉంటాయి, కానీ టేస్ట్ బాగా ఉంటుంది. చాలా చాలా బాగుంటాయి. ఒకసారి మరీ చీపు, ఇవైతే బాగా చీపు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్లయింగ్ ఫిష్, గోపురింగ్ అంటారు మా వాళ్ళు. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. లైఫ్ ఆఫ్ ఫైవ్ సినిమాలో చూసారు కదా మీరు, ఆ చేపలు ఇవే బాగుంటాయి ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇవి క్వీన్ ఫిష్. ఇది మా వాళ్ళు అయితే పొట్లపారలు అంటారు. ఏ కూరలోకి వేసుకున్నా చాలా బాగుంటాయి ఇవి. ఎక్సలెంట్, వంజరులా ఉంటాయి, మామూలు ఉండవు. చూసారు కదా. ఎంతమ్మా వాట ఇది?
4 250.
ఈ నాలుగున నాలుగు చేపలు కలిపి 250 మాత్రమే. చాలా డెడ్ చీపు, కొనుక్కోండి వచ్చి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చేప, దీన్ని గొరక అంటారు. చాలా పెద్ద చేప, మామూలుగా ఉండదు ఇది కూడాను. చూడండి ఫ్రెండ్స్, ఇది అపోలో ఫిష్. ఇది చాలా చాలా బాగుంటుంది. అపోలో dry fish ఇది. ఫ్రెండ్స్ ఇవి నల్లమట్లు అంటారు. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇక్కడ ఏదైనా సరే కానీ చాలా చీప్గా ఉంటాయి. ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత పెద్దదో క్వీన్ ఫిష్ ఇది. పొట్లపార అంటారు దీన్ని. చాలా పెద్దగా ఉంది కదా. ఇది మామూలుగా అయితే మాత్రం థౌజండ్స్లో ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం 800 ఓన్లీ. చాలా తక్కువ రేటు. చాలా బాగుంది కదా. ఇంకో ఈ రెండు ఒకే రకమైన చేపలు. ఇంకో ఈవిడ ఎక్కడ ప్రతి వారం వస్తారు ఇక్కడికి, ఇక్కడే ఉంటారు. ఈవిడ చాలా చీప్గా ఇస్తారు. ఈవిడ దగ్గరకు వచ్చి కొనుక్కోండి. అవి ఒకసారి చూపించమన్నా పాములు.
చూసారు కదా, ఇది పాములు. ఇవి తెల్ల పాములు, నల్ల పాములు అంటారు వీటిని. ఇదిగోండి, ఇవి కూరలకి బాగుంటాయి, ఫ్రైకి బాగుంటాయి. ఎవరన్నా వస్తే ఇవి కూడా కొనుక్కోండి, ఇవి కూడా చాలా చీప్ రేటే. చూడండి ఫ్రెండ్స్, ఇది రొయ్యలు చాలా బాగుంటాయి. ఏ కర్రీలోకైనా చాలా బాగుంటాయి ఇవి. మీకు వీలు కుదిరితే వచ్చి కొనుక్కోండి, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటాయి. చాలా చీప్గా అమ్ముతారు ఇక్కడ. కానగడతలు ఇవి 3 వాటాలు 250 రూపాయలు, చాలా చీపు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి చేపలు చాలా చీప్గా ఉంటాయి. ఒకటి కాదు, అన్ని చేపలు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇంకా ఇక్కడైతే నత్తలు ఉన్నాయి. ఇలాంటి ఎండలో ఉండి కష్టపడి వీళ్ళ దగ్గర కొనుక్కుంటేనే వీళ్ళకి సాయం చేసిన వాళ్ళు అవుతారు మీరు. ఇలాంటి వాళ్ళ దగ్గర కొనుక్కోండి మీరు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇవి కనసలు అంటారు వీటిని. చాలా టేస్ట్ ఉంటాయి, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటాయి, చాలా నీట్గా కూడా ఉన్నాయి. కర్రీస్లోకి చాలా బాగుంటాయి. వాటా 100 రూపాయలు మాత్రం, ఇది కూడాను చాలా చీపు. ఇవి రొయ్యలు, ఎండు రొయ్యలు, కొంచెం పెద్ద సైజు ఇవి, చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇవి కూడా వాటా 100 రూపాయలు. ఈ 3 వాటాలు 250 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇవి రిబ్బన్ ఫిష్లు అంటారు మా వాళ్ళు, దీన్ని సోవాళ్ళు అంటారు. యాక్చువల్గా దీని పేరు రిబ్బన్ ఫిష్. చూసారు కదా,
400 ఇచ్చాడు చెప్పడం.
చాలా బాగుంటాయి చెప్పనివి, చాలా చీప్ ఇవి కూడా. ఇవి గుడ్డంగాలు అంటారు వీటిని. ఇవి కొంచెం ముళ్ళు ఎక్కువగా ఉంటాయి కానీ చాలా టేస్ట్ ఉంటాయి. చూసారు కదా వెండిలా ఎలా మెరిసిపోతున్నాయో. చూడండి ఫ్రెండ్స్, ఇవి పార్లు, ఇవి వీటిని పార్లు అంటారు మా వాళ్ళు. ఇవి కూడా చాలా చీపు, ఇవి కూడా చాలా టేస్ట్ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది ట్యూనా ఫిష్.
అదిగో తెల్లడి చేప ఇది.
మా వాళ్ళు దీన్ని సోర అంటారు.
సోరే తెల్లడిది, తెల్లడిది ఇది.
ఇదిగో ఇదిగో చాలా పెద్దది కదా ఇది, తెల్ల సోర అంట.
తెల్ల సోర.
ఇది చాలా చీప్ రేటు, చాలా బెటర్గా ఇస్తారు ఇవి కూడాను. ఇక్కడ కొనుక్కోండి, వీళ్ళు ఎలాంటి వాళ్ళని ఆదరించండి దయచేసి. చూసారు కదా, చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ ఇప్పటివరకు చూసారు కదా, ఇప్పటి వరకు మీరు చూసినవి ఎన్నో రకాల చేపలు చూపించాను. ఇక్కడి నుంచి కూరగాయలు, పండ్లు ఆర్గానిక్గా పండిస్తారు ఇక్కడ. చాలా చవకగా ఉంటాయి, చాలా బాగుంటాయి. వాటిని కూడా చూపిస్తాను ఒకసారి రండి. చూడండి, ఆకుకూరలు, దుంపలు, బెండకాయలు ఇవన్నీ ఉన్నాయి.
వీడియో సంతలోనే ఇంకో గరిట్లు, అవి గరిట్లు, సంచులు, ఇంకో కత్తిపేటలు, మామూలు సార్పుగా లేవి. ఇవేవైనా చీప్గా దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. సుట్టలు చేత్తో చేస్తున్నారు ఈయన, హ్యాండ్మేడ్. ఇలా అలా తీసుకుంటారా చివరి వరకు వచ్చేలాగా. చూడండి టమాటాలు ఎంత రెడ్గా ఉన్నాయో. అన్ని రకాల కూరగాయలు ఇక్కడ దొరుకుతాయి. క్యాప్సికమ్ ఫ్రెండ్స్, వెనక్కి కొంచెం చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా ఆర్గానిక్ ప్యూరు మునక్కాయలు ఇవి ఫ్రెండ్స్. బూడిద గుమ్మడికాయలు చూడండి ఫ్రెండ్స్. ఇది ఆకుకూరలో గోంగూర కట్ట ఎంత అండి ఇది? 10 రూపాయలు. చాలా చీపు, డెడ్ చీప్ అండి. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని నిమ్మకాయలు. నిమ్మకాయలు చాలా చౌక. ఎంతమ్మా ఇవి? ఎలాగా? అర కేజీ 40 రూపాయలు మాత్రమే. అన్ని నిమ్మకాయలే, చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఇవన్నీ ఫ్రూట్స్, ఇవి కూడా చాలా తక్కువగా ఉంటాయి. రే కొంచెం ఇంట్రెస్ట్ బాగా తిస్తున్నావు కదా. అరటిపళ్ళు ఫ్రెండ్స్ ఇవి, ఇవన్నీ అరటిపళ్ళు ఏరియా. చూడండి చాలా పెద్ద సైజులో ఉన్నాయి, చాలా బాగుంటాయి ఫంక్షన్లు అవి. ఓకే చూడండి ఇవన్నీ తినడానికి ఇక్కడ కొంతమంది తినడానికి కొనుక్కి వెళ్తారు ఇంట్లోకి. ఓకేనా? ఇవి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఇవి ఆవులకి, ఆంట్లకి, గేదెలకి తాళ్ళు. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ కోళ్ళు కూడా అమ్ముతారు. చూడండి ఇవి గిరిజా కోళ్ళు. ఇక్కడ రా.
బాతులు ఫ్రెండ్స్, ఇవి బాతులు ఇవి. చూడు ఫ్రెండ్స్, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నాకు ఇక్కడికి వచ్చినంత వరకు ఇన్ని రకాల కోళ్ళు ఉంటాయని తెలియదు నిజంగా. నాకు ఒకటే కోడి తెలుసు, మన ఇంటి దగ్గర పెంచుకున్న కోళ్ళు మాత్రమే తెలుసు. ఆ తర్వాత మార్కెట్లో అమ్మే బాయిలర్స్ అవి తెలుసు. కానీ ఇవి ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి, ఇంచుమించు 4 రకాలు ఉన్నాయి. ప్రతి రకాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది గిరిరాజా కోళ్ళు. చూడండి ఫ్రెండ్స్ ఎంత యాక్టివ్గా ఉన్నాయి ఇవి. ఫ్రెండ్స్ ఇది చూడండి, సేమ్ పావురం ఎలాగైతే ఉంటుందో అలాగ ఉంది. ఇది సిల్క్ కోడి అంట. దీనికి జిత్తు చూసారు ఎలా ఉందో, పైకి ఉంది, పావురులాగే ఉంది ఎగ్జాక్ట్గా. నాకైతే చాలా విచిత్రంగా ఉంది ఇన్ని రకాల కోళ్ళు చూడడం ఫస్ట్ టైము. అలాగే ఫ్రెండ్స్, ఇది కనకనాథ కోడి అంట, నల్ల కోడి ఇది. చూడండి ఇది ఎంత బ్లాక్గా ఉందో, ప్యూర్ బ్లాక్, బ్లాక్ చికెన్ లా ఉంది ఇది మొత్తం. ఇది సిల్కే ఫ్రెండ్స్. చూడండి ఇది ఎగ్జాక్ట్గా క్రాస్ బ్రీడింగ్ లా ఉంది, పావురంతో క్రాస్ బ్రీడింగ్ చేస్తే ఎలా ఉంటుంది అలా ఉంది. చూడండి దీని కాళ్ళు చూడండి, చూడండి దీని జుత్తు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత అద్భుతంగా ఉందో. ఇది గిన్నె కోడి, ఇది గిన్నె కోడి అంట. ఎలా ఉందో చూడండి, ఇది
ఎట్లా వస్తావా?
చాలా అద్భుతంగా ఉన్నాయి కదా, చాలా విచిత్రంగా ఇన్ని రకాల కోళ్ళు ఉంటాయని ఇప్పుడే తెలుసుకున్నాను నేను. ఫ్రెండ్స్ ఇది చూసారు కదా, దీన్ని టర్కీ కోడి అంటారు. 10 కేజీల వరకు పెరుగుతుంది. దీన్ని తొండం కోడి అని కూడా అంటారు. చూడండి ఎన్ని కోళ్ళు ఉన్నాయి ఇక్కడ. 1500 అంటే ఇది చాలా రేటు తక్కువ. ఇంచుమించు ఇది మామూలుగా నార్మల్ కోడి సైజు ఉంది. ఇది 10 కేజీల వరకు వస్తుంది. 10 కేజీల వరకు పెంచిన తర్వాత అమ్మితే 5000 వరకు వస్తుంది దీని ప్రైస్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి videos కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.